Okay sir.
నిన్నటి దినము సింహాద్రిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రి పదిన్నర పదకొండు గంటల సమయంలో ఒక వెహికల్, ఆ బండి నెంబర్ వచ్చి A P twenty one A P sixteen C K triple zero five గల నంబర్ బండి ఎకోస్పోర్ట్ అనే వెహికల్ చాలా అతివేగంగా, అజాగ్రత్తగా అందులో డ్రైవ్ చేస్తున్నట్టు డ్రైవరు చాలా ఫాస్ట్గా రావడం జరిగింది.
A P sixteen C K triple zero.
ఆ వెహికల్ సింహాద్రిపురం దాటి నిడెల్ల ప్రాంతానికి వచ్చాక అక్కడ స్పీడ్ బ్రేకరు ఉంది. ఆ స్పీడ్ బ్రేకర్ పైన హెవీ స్పీడ్గా ఉండడం వల్ల ఎగరడము, ఆ వెహికల్ కంట్రోల్ చేసుకోలేకపోవడము డ్రైవరు, ఆ తర్వాత అది పోయి ఆ సమాధులు, ఆ ఫోల్స్ ఏదైతే మట్టి దిబ్బలు దిబ్బలు ఉన్నాయో వాటిలో పోయి పడిపోవడము, బట్టి బండి ఒకటికి రెండు సార్లుగా ఆ టర్టిల్ అయిపోవడం వల్ల అందులో ఉన్నటువంటి డ్రైవరు వెంకట సాయి అనే అతను అక్కడక్కడే మరణించడం జరిగింది. తర్వాత అతనితో పాటు ముగ్గురు ఉన్నారు, మన్దీపు, శివచంద్ర అండ్ వేణు అనే అతను, వాళ్ళు ముగ్గురు ఇంజ్యూర్డ్ అయినారు. వాళ్ళందరినీ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఎస్ఐ గారు సీన్ వెంబడే విజిట్ చేయడం జరిగింది. మార్నింగ్ మేము కూడా సీన్ విజిట్ చేసి అక్కడ జరిగిన ఆ సంఘటన అంత బాధాకరంగా ఉంటుంది. ఆ కంప్లైంట్ వేణు అనే అతను మనకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకుని కేసు నమోదు చేసి పోస్ట్ మార్టం చేస్తాం. ముఖ్యంగా ఏమంటే యూత్కి తెలియజేయడం ఏమంటే, ఈ యూత్ ఏదైతే ఉన్నారో వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువ చేస్తుంటారు, తర్వాత అజాగ్రత్తగా నడుపుతూ ఉంటారు, ఆ ఓవర్ స్పీడ్ పోతూ ఉంటారు. యూత్ వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ బండ్లు ఇవ్వడం అనేది చాలా తప్పు. కాబట్టి వాళ్ళు మద్యం మత్తులో నడుపుతూ ఉంటారు. తర్వాత ఆ తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, ఆ తర్వాత మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు. ఇవన్నీ మంచి బాధ్యత కాదు. తల్లిదండ్రులు కూడా తెలియజేస్తూ వాళ్ళు వెహికల్ ఇవ్వడమా లేకపోతే ఈ వెహికల్ ఇస్తే ఎటువంటి పరిణామాలు దారితీస్తాయని చెప్పి అందరూ తెలుసుకోవాలి. గ్రామాల్లో ఉన్నటువంటి వారు ఆ రోడ్లు ఇంజనీరింగ్ ఉన్న ప్రాంతాల్లో రోడ్డు ఇంజనీరింగ్ సరిగ్గా లేకపోవడము, ఓవర్ స్పీడ్గా పోవడం వల్ల ఈ ప్రమా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి అందరికీ హెచ్చరిస్తున్నాం. కాబట్టి యూత్ కానీ లేకపోతే ఎవరైతే వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పాటిస్తే వీటన్నిటి నుంచి దూరంగా ఉండొచ్చు అని చెప్పి పోలీసు వారి ద్వారా తెలియజేస్తాం. ఆ వెహికల్ కొండాపురము రాజు అని ఏఎస్ఐ గారు ఆయన రిటైర్డ్ అయ్యి చనిపోయినాడు. ఆ చనిపోయిన సందర్భంలో దీనికి ఆ డెత్ సెరమనీకి అటెండ్ అయ్యి వీళ్ళు రిటర్న్లో వస్తున్నారు. రిటర్న్లో వచ్చినప్పుడు ఈ సంఘటన జరిగింది.